రండి రండి, చందమామ కథ చెప్పడానికి వచ్చేసింది. ఈరోజు మనం హిరణ్యకుడి పూర్వ కథ తెలుసుకుందాం. హిరణ్యకుడు నగరంలో ఉండవలసిన వాడు కదా, మరి అడవిలో ఎందుకు ఉండాల్సి వచ్చిందో తెలుసుకుందాం. హిరణ్యకుడు వాళ్ళ స్నేహితులతో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను నగరంలో ఉంటున్నప్పుడు ఒక సత్రంలోని కలుగులో నివసిస్తూ పరుల ఇళ్లలోకి పోయి వారు దాచుకున్న సొమ్మును, బంగారాన్ని, రత్నాలను నా నోటితో కరుచుకొని వచ్చేదాన్ని. వాటన్నింటినీ ఆ కన్నంలో దాచేదాన్ని. చివరికి తెచ్చుకున్న ఆహారాన్ని కూడా ఇలాగే దాచేదాన్ని. ఇలా ఎంతో సంపదను దాచుకున్న నేను ఇంకా పరుల సొమ్ముకై ఆశపడుతూనే ఉండేదాన్ని. ఆ సత్రంలో చూడాకర్ణుడు అనే భిక్షకుడు ఉండేవాడు. వాడు భిక్షమెత్తి తెచ్చిన ఆహారమును కొద్దిగా తిని మిగిలినది భద్రపరుచుకుంటే నేను ఆ ఆహారాన్ని దొంగిలించకపోయేదాన్ని. వాడు నన్ను ఎన్నోసార్లు తరిమినా నేను నా బుద్ధిని మాత్రం మార్చుకోలేదు. ఒకసారి ఆ సత్రానికి సుధాకరుడు అనే భిక్షకుడు కూడా వచ్చాడు. వాడి ఆహారాన్ని కూడా నేను దొంగిలించడానికి ప్రయత్నించాను. అప్పుడు ఆ కొత్త భిక్షకుడు నన్ను చూసి చూడాకర్ణుడితో, ఇది ఎంతో బలిసి ఉంది, దీనికి కారణం ఏదో ఉంది అన్నాడు. వాని మాటలు విన్న చూడాకర్ణుడు, నీకు ప్రతీదీ అనుమానమే, అన్నింటికీ కారణాలేముంటాయి అన్నాడు. ఉంటుంది చూడాకర్ణ, ప్రతి పనికి ఏదో ఒక కారణం ఉంటుంది. నీకు కథ చెబుతాను విను, అప్పుడు నువ్వు నా మాటలను నిజమని ఒప్పుకుంటావు అంటూ కథ చెప్పాడు. మరి చూడాకర్ణుడికి చెప్పిన కథ ఏమిటో రేపు తెలుసుకుందాం, సరేనా?